ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం ఇరవై ఐదో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు లోకము అనగా ఏమిటి, ఈ అంశాన్ని గురించి నేను కూడా చాలాసార్లు ధ్యానించానండి. ఎందుకంటే యేసు ప్రభు యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో ఈ విధంగా చెప్తారు. కడరా భోజన సమయంలో శిష్యులతో మాట్లాడుతూ ఏమంటారంటే, మీరు లోకంన కష్టంలో పాలగుదురు, కానీ ధైర్యం వహింపుడు, నేను లోకాన్ని జయించాను. యేసు ప్రభు సిలువ వేసి పునరుత్థానుడై పరలోకానికి వెళ్ళిన తర్వాత మరి శిష్యులు ప్రభు ఆజ్ఞాపించిన విధంగా సువార్తను బోధిస్తారు. అయితే సువార్తను బోధించే సమయంలో వాళ్ళకి ఎన్నో శ్రమలు వస్తాయి. కొరడాలతో కొడతారు, చెరసాల్లో పెడతారు, తర్వాత సిలువ వేస్తారు, ఎన్నో శ్రమలు అన్నమాట. అయితే ప్రభు ఏం చెప్తున్నారంటే, మీరు ధైర్యం వహించండి, లోకంలో మీరు కష్టంలో పాలగుదురు, కానీ ధైర్యం వహించండి, నేను లోకాన్ని జయించాను. యేసుక్రీస్తుని వెంబడించే వాళ్ళందరూ అంటే నీతి మార్గంలో నడిచే వాళ్ళు అన్నమాట. ఆయన నీతి మార్గంలో నడిచాడు. ఆ నీతి మార్గం అనేది సిలువ మార్గం అన్నమాట. ఎందుకంటే ఈ లోకమంతా కూడా దుష్టుని ప్రభావంనకు లోబడి ఉంది అని యోహాను మొదటి లేఖ ఐదు పంతొమ్మిదిలో రాస్తాడండి. మనమైతే మరి దేవుని పిల్లలుగా నీతి మార్గంలో మనం నడుస్తున్నాం, కానీ లోకంలో ఉన్నవాళ్ళు, లోకం ఎలా ఉంది అంటే దుష్టుని ప్రభావానికి లోనై ఉంది అని చెప్తున్నారనమాట. కనుక ఈ దుష్టుని యొక్క అధికారం ప్రభావానికి లోనైన ఈ లోకంలో మరి యేసుప్రభు మార్గంలో నడుస్తున్న మనకి చాలా కష్టాలు. నీతి మార్గంలో ప్రతిరోజు ఒక పోరాటం లాగానే ఉంటుందండి. నిజంగా యేసుప్రభు చెప్పినట్లుగా జీవిస్తే మనకి మరి కష్టాలు ఉంటాయన్నమాట. అయితే మరి ఈ లోకము అంటే ఏంటి ఈరోజు అది కదా మన టాపిక్. నేను కూడా ఎప్పుడు ధ్యానించేదాన్ని, లోకాన్ని జయించడం అంటే ఏంటి. చిన్న చిన్నవి చెప్తా అండి. ఈ లోకంలో మనం జయించవలసిన శత్రువులు మూడు శత్రువులు ఉన్నాయన్నమాట. ఆ శత్రువులు ఏంటంటే మన శరీరంలోంచి పుట్టే శరీర కోరికలు, వాంఛలు. ఆ తర్వాత నేత్రాశ, మన కన్నులు చూసేవన్నమాట. ఆ ఇల్లు లేకపోతే ఆ కారు, ఆ సెల్ ఫోను, అలా నేత్ర ఆశ, లేకపోతే ఆ గొలుసు ఆ చీరలు అలా ఉంటాయి కదండి. ఇంకా మూడోది ఏంటంటే జీవపు డంబం అన్నమాట. ఈ మూడు శత్రువులని మనం జయించాలి. సైతాను ఒక విశ్వాసిని పడగొట్టడానికి ఈ మూడు కూడా వాడుతుంటాడనమాట. సో చిన్న చిన్నగా నేను చెప్తానండి, మీకు అర్థమవుతుంది లోకాన్ని జయించడం అంటే ఏంటి అని. మదర్ తెరీసా తల్లి ఒకసారి ఒక చిన్న బాబు దొరికినప్పుడు క్యాల్కట్టాలో ఒక చెత్త కుండిలో మరి ఆ బాబు ఏడుస్తుంటే బాబుకి పాలు కావాలని జనరల్ స్టోర్స్ దగ్గర వేకువజామున అందరూ కొనుక్కోవడానికి వస్తున్నారంట. అప్పుడు వీళ్ళని ఎవరినైనా అడిగితే ఏదైనా ఇస్తారు అని ఆ తల్లి ఒక ఇట్లా చేయి చాచారంట, ఒక సర్దార్జీ అనమాట. అయ్యా బాబుకి పాలు కొనాలి, సీసా కొనాలి, పాల సీసా, కొద్దిగా ఏదైనా సాయం చేస్తారా? తూ మీకేం పని లేదు అడుక్కోవడం తప్ప అని ఆ చెయ్యి నిండా ఉమ్మేశాడంట. అప్పుడు ఆ తల్లి దాన్ని ఇలా తుడుచుకొని ఆ ఉమ్మిని మళ్ళా చేయి చాచారంట. ఇది నాకు ఇచ్చావు కదా బాబు, నేను తీసుకున్నాను, మరి ఏడుస్తున్న పసిబిడ్డకేమి ఇస్తావని. అప్పటికి ఆయన చాలా ఫీల్ అయ్యాడంట. మూడ్ బాగా లేదు ఇంట్లో, మరి భార్యతో పోట్లాడొచ్చాడేమో, ఆ కోపం అంతా అలా అడగగానే మరి మదర్ తెరీసా తల్లి అడగగానే ఉమ్మేశాడు. వేసిన తర్వాత లోపల బాధపడుతున్నాడు, అయ్యో నేను ఇలా ఎందుకు చేశానని. కానీ మదర్ తెరీసా తల్లి ఆమె ఎలా రియాక్ట్ అయ్యారో మీరు చూడండి. ఈ బాబుకి ఏమిస్తావు బాబు అన్నప్పుడు చాలా ఫీల్ అయ్యి, అమ్మ చాలా సారీ తల్లి, చాలా చాలా సారీ అని చెప్పి అప్పుడు ఆ బాబుకి కావాల్సిన పాలకి ఆ తర్వాత సీసాకి డబ్బులు ఇచ్చేసి మీరు ఎక్కడుంటారమ్మా అని అడిగారంట. అడిగితే కాళీ టెంపుల్ ఎదురుగా బాబు మేము ఉండేది అని చెప్పారంట. ఆ తర్వాత ఎప్పుడు తన శక్తి కొలది ఆ మదర్ తెరీసా హోమ్ని సపోర్ట్ చేశాడంటండి. కొన్నిసార్లు వ్యాన్ నిండా బ్రెడ్స్ పంపించడం, అంటే బన్ బ్రెడ్ పంపించడం అనమాట. A Christian is known by his reaction. అంటే ఒకరు తిట్టగానే మనం మళ్ళీ తిరిగి తిట్టడము, లేకపోతే నువ్వు అలా అన్నావని నోరు జారడము. యేసు ప్రభు పిలాతు ముందు మౌనంగా ఉంటాడండి. అది మనం నేర్చుకోవాలి. ఇది ఇగో అన్నమాట. మనం దాన్ని జయించాలి. మీరు ఓర్పు సహనం వలన జయిస్తారని యేసు ప్రభు లూకా సువార్త ఇరవై ఒకటి పంతొమ్మిదిలో వ్రాయబడి ఉందండి. ఇంట్లో కానీ పనిచేసే చోట కానీ మనకి ఓర్పు సహనము చాలా అవసరం. మాటకి మాట, దూషణకి దూషణ చేయకండి, అందుకు మారుగా ఆశీర్వదించండి. You are called to బ్లెస్ the people అన్నమాట. అబ్రహాం ఆశీర్వాదములకు వారసులగుటకు దేవుడు మిమ్మల్ని పిలిచారు. ఒకటి పేతురు మూడు పదిలో చెప్తారు పేతురు గారు అనమాట. మాటకి మాట చెప్పొద్దండి, రియాక్షన్ కావద్దు, ఇగో అన్నమాట. వాళ్ళు ఒక దెబ్బ కొడితే మనం రెండు దెబ్బలు కొట్టాలి. ఇదేంటి? శరీరం అన్నమాట. ఈ శరీరంలోంచి వచ్చే వాటిని మనం జయించాలి. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి అని మీ జీవితాన్ని గురించి చింతించకండి. ఈ రెండు మార్లు ఈ మాట చెప్తారండి యేసు ప్రభు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం చదివితే ఆరు ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు రెండు మార్లు చెప్తారు. ఏం తినాలి, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి. ఎందుకు? ఆకాశ పక్షుల్ని చూడండి, వాటిని మీ పరలోక తండ్రి పోషించట్లేదా? మీరు అంతకంటే విలువైన వాళ్ళు కాదా? మీ జీవితం ఆహారం కంటే, మీ దేహము మీ వస్త్రముల కంటే విలువైనవి కావా? ఈ దేహం చాలా ముఖ్యమైందండి. దేవుని యొక్క ఆలయం ఇది. పరిశుద్ధంగా ఉంచుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా లేనప్పుడు పట్టు చీరలు వేసుకుంటే ఏంటి, ఇన్ని సొమ్ములు వేసుకుంటే ఏం లాభం అండి? అవునా? ఎంత విలువైనది ఒక మన కన్ను, ఒక చిన్న ఏ ఒక కణం తీసుకోండి, ఒక నరం తీసుకోండి, మోకాలికి కొద్దిగా దెబ్బ తగిలితే ఎంత బాధ, నడవలేకపోతాం. కానీ రోజు ఎంత చక్కగా మనం ఆరోగ్యంగా ఉన్నామంటే అసలు మన దేహాన్ని ఎలా సృష్టించారు ఆ సృష్టికర్త, ఎంత గొప్ప దేవుడండి. పసిబిడ్డల్ని, పుట్టిన బిడ్డల్ని చూస్తుంటే వాళ్ళ కళ్ళు ఒక్కొక్కటి కనుబొమ్మలు అంతా ఎంత గొప్ప దేవుడు అసలు. ఏ మనిషి అయినా, ఎంత పెద్ద జ్ఞానమున్న డాక్టర్ అయినా ఇంకో దాన్ని సృజించగలడా? ఒక చెవిని సృజించగలడా చెప్పండి? కనుక వీటిని గురించి మీరు చింతించొద్దు అని చెప్తున్నారనమాట. కానీ మీరు మొదట దేవుని రాజ్యం, ఆయన నీతిని వెతకండి. మనం పోగు చేసుకోవాల్సింది ఏంటి అంటే మత్తయి ఆరు ముప్పై మూడు అండి. దేవుని రాజ్యం, ఆయన నీతి. నీతి మీ ఆస్తిగా ఉండాలి, సత్యం మీ ఆస్తిగా ఉండాలి, పరిశుద్ధత మీ ఆస్తిగా ఉండాలి. ఒక ఇట్లా అరటి తొక్క వేస్తే జారి పడినట్లుగా సైతాను శోధనలు తెచ్చినప్పుడు దానికి లొంగకూడదండి. ఏం శోధనలు అంటే మూడు శోధనలు మనం జయించాలన్నమాట. ఏంటి అంటే ఒకటి యోహాన్లో రెండో అధ్యాయంలో పదిహేను నుంచి పదిహేడు వరకు యోహాన్ రాస్తాడండి. యోహాన్ మొదటి లేఖ చాలా బాగుంటుంది. యేసు ప్రభు గుండెల మీద ఆనుకొని ఆయన గుండెల్లో నుంచి తీసుకొని రాశాడనమాట. అందుకే దేవుడు ప్రేమ అని చెప్తారు. దేవుడు అంటే కొన్ని జపాలు చెప్పడం కాదండి, ప్రేమ కలిగి తోటి వాళ్ళని ప్రేమించండి. కనపడని దేవుణ్ణి కనిపించే మనిషిలో మీరు చూడండి.
అతనికి మీరు సాయం చేయండి, ప్రేమించండి, అప్పుడు దేవుణ్ణి ప్రేమించినట్లు అని చెప్తాడనమాట. అయితే యోహాను ఏం చెప్తున్నాడు? ఒకటి యోహాను రెండు పదిహేను నుంచి పదిహేడు వరకు అండి. బిడ్డలారా, మీరు ఈ లోకంను కానీ లోకంలో ఉన్న దేన్ని ప్రేమించొద్దు. మీరు ప్రేమించాలి దేవుణ్ణి, మీ పొరుగు వాళ్ళని, అంతే. దేన్ని మీరు ప్రేమించొద్దు. ఈ లోకాన్ని ప్రేమించే వాళ్ళలో పరలోక తండ్రి మీద ప్రేమ లేదు. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా దేవుని నుంచి వచ్చినవి కాదు. ఈ లోకంలో ఉన్నవంటే శరీర వాంఛలు. ముందు ఏంటంటే ఈ లోకంలో ఉన్నవి శరీర వాంఛలు. ఈ శరీరం మట్టిలోంచి వచ్చింది కదండి. ఈ మట్టి శరీరంలో ఉన్న వాంఛలు, కోరికలు, ఆ తర్వాత నేత్రాశ, జీవపు డంబము పరలోక తండ్రి నుంచి రాలేదు. మరి ఎవరి నుంచి వచ్చాయండి? సైతాన్ నుంచి వచ్చాయన్నమాట. కనుక వీటిని మీరు ప్రేమించొద్దు అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఈ లోకము దాని వ్యామోహం గతించిపోతుంది, కానీ దేవుని చిత్తం చేసేవాళ్ళు చిరకాలం జీవిస్తారు. అంటే ఇక్కడ పరలోకంలో కూడా జీవిస్తారు. కింది వాటిని ప్రేమించొద్దు, అది విగ్రహారాధన అండి. మూడు కదండి నేను చెప్పాను. ఒకటి శరీరంలో ఉంచి పుట్టే వాంఛలు అన్నమాట, లోకం. ఆ తర్వాత నేత్రాశ, ఇంకొకటి ఏంటి జీవపు డంబం అన్నమాట. ఇంకా ఈ శరీరంలోంచి పుట్టేవి ఏంటంటే మనం చూద్దామండి. ఉదాహరణకి యోసేపు, ఆది కాండంలో యోసేపుని మనం చూస్తే ముప్పై ఏడో అధ్యాయం నుంచి యాభై వరకు చాలాసార్లు చెప్తున్నాను ఈ మధ్య. అతను పోతీఫర్ ఇంట్లో బానిసగా పనిచేస్తూ ఉన్నాడనమాట. పదకొండు సంవత్సరాలు పనిచేస్తాడు. అప్పుడు పదిహేడు సంవత్సరాల వయసు నుంచి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చేసరికి చాలా అంటే అందంగా కనబడుతున్నాడు. పరిశుద్ధమైన అందం వేరండి. దేవుని రాజ్యంలో అందం పరిశుద్ధమైనది, సైతాన్ రాజ్యంలో అందము అపరిశుద్ధమైనది. మనుషుల్ని శోధించే అందం, ఆ శరీరంతో మనుషులను లోబరుచుకునేది. అలాంటి అందాన్ని కలిగి ఉంది పోతీఫర్ భార్య. భర్త లేనప్పుడు మరి యోసేపుని శోధిస్తుంది, నాతో పాపం చేయమని. అప్పుడు యోసేపు అంటాడు, అమ్మా అని పిలుస్తాడు. యజమానుడు నాకంతా అప్పగించాడమ్మా, కానీ మిమ్మల్ని నా చేతిలో పెట్టలేదు, ఎందుకంటే మీరు ఆయన భార్య తల్లి, పైగా ఇది భగవద్రోహం కాదా అని ప్రతిరోజు శోధించినా కూడా వల వేసిన సైతాన్ ఆమె ద్వారా ఆ శోధనకి లొంగలేదండి. దాన్ని ఏమంటారంటే లోకాన్ని జయించడం అన్నమాట. యేసు ప్రభు లోకాన్ని జయించాడు, మనం కూడా లోకాన్ని జయించాలి. కానీ సంసోన్ చూస్తే న్యాయాధిపతుల గ్రంథంలో పద్నాలుగో అధ్యాయం నుంచి మనం ఆయన చూస్తామండి. పదహారో అధ్యాయానికి వచ్చేసరికి ఒక నాజరీయుడు, దేవునికి అర్పించబడిన బిడ్డ, అప్పుడు మన తలపాగా మీద ఏం రాస్తారంటే హోలీ అంటూ గాడ్. ప్రతి ఒక్కరూ పుట్టినప్పుడు బాప్తిస్మం తీస్తారు కదండి, పాపం అంతా కడిగివేయబడి ప్రతిరోజు కూడా. ఇక్కడ మన తల మీద పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు తలపాగా పెడతాడండి, హోలీ అంటూ గాడ్, దేవునికి అర్పించబడిన పరిశుద్ధమైన బిడ్డ అని మనందరి తలల మీద ఉంటుందన్నమాట. అయితే ఆయన పదహారు అధ్యాయం చూస్తే న్యాయాధిపతుల గ్రంథం ఒకటిలో గాజా అనే పట్టణానికి వెళ్తాడు. ఈ గాజాలో ఒక వేశ్య ఇంటికి వెళ్ళాడంట. ఆ తర్వాత పదహారు నాలుగులో చూస్తే సోరేకు లోయలో డెలీలా అనే ఒక వనితను చూశాడు. ఆమెని ఆయన మరి వలిచాడు అని రాయబడి ఉంటుందన్నమాట. అంటే ఆయన ఆ స్త్రీని కన్నులతో చూశాడు, చూసి ఆ స్త్రీ దగ్గరికి వెళ్తున్నాడు అనమాట. అంటే శోధన, శరీర వాంఛకి లొంగిపోయాడండి కన్నులతో చూసిన తర్వాత. అప్పుడు ఏమైపోయింది, ఆ ఢిల్లీలో ఫిలిస్తీన్లకు పట్టిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ముందు ఆయన కళ్ళు పీకేస్తారనమాట. అందుకే రోమ ఆరు పదమూడులో మీ దేహంలో ఒక్కొక్క అవయవము నీతికి సాధనములుగా దేవుని మహిమ కోసం వాడండి అని. కన్నులు సైతానికి ఇచ్చేశాడు. ఆమె ఒడిలో పడుకున్నాడు. ఆమె ఏం చేసింది, ఫిలిస్తీన్లకు పట్టిస్తే కళ్ళు ఇట్లా పెరికినప్పుడు ఎంత బాధ అండి. ఆ తర్వాత గుండు కొరికించి జీవితాంతం నూనె గానుగా తిప్పిస్తారనమాట. ఇది అంటే లోకానికి శోధనలకి లొంగడం, శరీర వాంఛలు అన్నమాట. తర్వాత దానియేలుని మనం ఒకసారి చూస్తే అండి, పదిహేడు సంవత్సరాల వయసులో దానియేలు అతని స్నేహితులు అన్నమాట. మరి బాబిలోనియా రాజు వాళ్ళని చెరగొని తీసుకెళ్తాడండి. అక్కడ వీళ్ళు రాజ కుటుంబాలకి చెందిన వాళ్ళు అనమాట. అందంగా ఉన్నారు, తెలివితేటలు ఉన్నారు. వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వమని చెప్తాడు ఆ నెబుకద్నెజర్ రాజు ఆష్పెనస్ అని ఆయనకనమాట. అప్పుడు వీళ్ళకి త్రీ ఇయర్స్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళు నా కొలువులో జ్ఞానులుగా నాకు సలహాదారులుగా ఉంటారు అని చెప్పి, కనుక రోజు రాజభ భవనం నుంచి వచ్చిన మాంసాన్ని వీళ్ళకి పెడతారు. కానీ ముందు టేబుల్ మీద మాంసం పెట్టిన వాళ్ళు ఆయనను అడుగుతారు, ఆష్పెనస్ని అనమాట, దయచేసి మాకు ఇది వద్దు, మాకు వెజిటేరియన్ ఫుడ్ ఇవ్వండి, కూరగాయలు ఇవ్వండి అంటాడు. వాళ్ళు ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడు దానియేలు, ఈ మాంసంను తిని, విగ్రహాలకు అర్పించబడిన మాంసాన్ని తిని వాళ్ళు అపవిత్రులు కాకూడదు అని నిర్ణయాన్ని తీసుకుంటాడనమాట.
అపవిత్రత చూడండి, యవ్వనస్తులు మిగతా టేబుల్స్ మీద యవ్వనస్తులకి ప్రతిరోజు మాంసం ఇస్తున్నారు. కానీ వీళ్ళు మాత్రము అక్కడ డెబ్బై సంవత్సరాలు ఉంటారు కదండి, మాంసాన్ని తీసుకోకూడదు, సింపుల్ ఫుడ్ తీసుకొని డెబ్బై సంవత్సరాలు వాళ్ళు ప్రార్థన చేస్తారండి. ఆ ప్రార్థనకి జవాబుగా అక్కడ నెబుకద్నెజర్ మారుతాడండి నాలుగో అధ్యాయంలో చూస్తే. ఆ తర్వాత బాబిలోనియా నుంచి మళ్ళా యూదులని దేవుడు తిరిగి పంపిస్తారు. ఉన్నత స్థానంలో దేవుడు ఆయన ఉంచుతారు. రాజుల దగ్గర ప్రధానమంత్రిగా ఉంటాడనమాట. మాంసం పెట్టగానే దానికి లొంగిపోలేదండి. ఇది లోకాన్ని జయించడం అన్నమాట. తర్వాత యిర్మీయా ముప్పై ఐదులో మనం చూస్తే అక్కడ దేవుడు యిర్మీయాకి చెప్తారు, ఆ రేకాబీల తెగ వాళ్ళని పిలిచి దేవాలయంలో పై గదిలోనికి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ ముందు కూజాలు సీసాలు పెట్టి తాగమని వాళ్ళని చెప్పు అని. అప్పుడు దేవుడు చెప్పినట్లుగా చేయాలి కనుక యిర్మీయా వాళ్ళని పిలుస్తాడు, రేకాబీల తెగ వాళ్ళని పిలిచి ఇదిగో మీరు తాగండి అని చెప్తే అప్పుడు ఆయన ఏమంటాడంటే, మేము తాగమయ్యా, మా పితరుడు రేకాబు కుమారుడైన యోనాదాబు మేమెప్పుడు మా తెగవాళ్ళు రేకాబీల తెగవాళ్ళు సీసాల్ని ముట్టుకోవడానికి వీల్లేదు, ఇల్లు కట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పాడు, కనుక మేము తాగము అని చెప్పాడనమాట. ఎప్ అప్పుడు దేవుడు ఏమంటారంటే, ఎప్పుడో చెప్తే తరతరాలు వాళ్ళు తాగకుండా ఉన్నారు కదా, నేను ఎంత చెప్పినా కూడా ఎందుకు వీళ్ళు వినట్లేదు అని దేవుడు బాధపడతారనమాట. అలాగే మనం చూసినట్లయితే అండి, ఎలీషా ఎప్పుడూ నాకు జ్ఞాపకం వస్తాడనమాట. ఆ ఎలీషా దగ్గరికి రెండో రాజులు గ్రంథంలో ఐదో అధ్యాయంలో ఎలీషా దగ్గరికి నామాన్ ప్రక్కన సిరియా దేశ సైన్యాధికారి స్వస్థత కొరకు వస్తాడనమాట. వచ్చినప్పుడు ఇంకా దేవుడు చెప్పినట్లుగా నీవు వెళ్ళి యోర్దాన్ నదిలో ఏడుసార్లు మునుగు అంటే మునిగినప్పుడు ఆయనకు స్వస్థత అవుతుంది. అప్పుడు ఆయన కానుకలు తీసుకొని వస్తాడనమాట. అయ్యా ఇదిగో నేను మీకు కానుకలు తీసుకొచ్చాను, వెండి నాణాలు, బంగారు నాణాలు, పట్టుబట్టలు స్వీకరించండి అంటాడు. స్వస్థత పొందిన తర్వాత సంతోషంగా నామాన్. కానీ ఎలీషా అంటాడు, యావే తోడు నీ కానుకలేవి నాకు అక్కర్లేదు. కానుకలు పుచ్చుకోడండి, ఆ ధనానికి ఆయన లొంగడనమాట. నేను అనుకుంటాను దైవజనులందరూ ఇలా ఉంటే ఎంత బాగుంటుంది. దేవుని ఆత్మని మోస్తూ, దేవుని ఆత్మ మన ద్వారా పనిచేస్తూ అందరినీ చీకటి నుంచి వెలుగులోనికి తీసుకొని వస్తే ఈ ధనానికి బానిసలు కాకుండా ఉంటే ఎంత బాగుంటుంది. రేకాబీల్లాగా సీసాలకి బానిసలు కాకుండా, అలాగే మరి దానియేలు అతని స్నేహితుల్లాగా ఈ మాంసానికి తిండిబోతుతనానికి బానిసలు కాకుండా ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఇది దేవుడు కోరుకునేది. ఇలా సైతాన్ని యేసుప్రభు జయించారండి, లోకాన్ని జయించారు ఆయన.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూస్తే ఆయన ఉపవాసం ఉన్న తర్వాత సైతాన్ వచ్చి శోధిస్తాడు. ఇవే శోధనలు అన్నమాట. నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు అంటే ఎంత ఆకలిస్తుంది కదా. అప్పుడు అంటాడు సైతాన్ వచ్చి యేసు ప్రభుతో, నువ్వు దేవుని కుమారుడైతే ఈ రాళ్ళు రొట్టెలుగా మార్చుకొని నీ ఆకలి తీర్చుకో, నువ్వు దేవుని కుమారుడైతే. కానీ యేసు ప్రభు చెప్తారు, మానవుడు కేవలము రొట్టె వలన కాక దేవుడు వచించే వాక్కు వలన జీవిస్తాడు. మనము జంతువులు కాదండి, జంతువులకి శరీరం ఉంటుంది. మనము ఆత్మ, దేవుని బిడ్డలు. ఈ ఆత్మకి ఆహారం ఏంటంటే దేవుని యొక్క వాక్యం అన్నమాట. ఈ వాక్యాన్ని ప్రతిరోజు మనం భుజించాలి, చదవాలి, తర్వాత ధ్యానించాలి, తర్వాత పాటించాలి. అప్పుడు మన ఆత్మకి శరీరానికి కూడా ఆరోగ్యం అన్నమాట. అదే ప్రభు సైతాన్కి జవాబిస్తారు, వాక్యం ద్వారా జవాబిస్తారు అన్నమాట. సైతాన్ ఒక శోధన తెచ్చినప్పుడు మీరు కూడా వాక్యం ద్వారా జవాబు ఇవ్వడం నేర్చుకోవాలి. ద్వితీయోపదేశకాండం ఎనిమిది మూడు నుంచి చెప్తారు. ఆ తర్వాత సైతాన్ విడిచిపెట్టలేదండి యేసు ప్రభుని. ఆ తర్వాత దేవాలయ శిఖరం మీదకి తీసుకెళ్తాడు యెరూషలేంలో. తీసుకెళ్ళి ఇక్కడి నుంచి కిందికి దూకు, దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తారు, నీ కాళ్ళు రాతికి తగిలి నవ్వకుండానట్లుగా అని ఆయన కూడా మరి ఒక కొటేషన్ ఇస్తాడు తొంభై ఒకటో కీర్తన పదకొండు నుంచి. కానీ యేసు ప్రభు అంటారు, ప్రభు అయిన నీ దేవుని శోధింపరాదు సైతానికి చెప్తున్నాడు ద్వితీయోపదేశకాండం ఆరు పదహారులో. తర్వాత సైతాన్ ఏం చేస్తాడు, ఎత్తైన పర్వతం తాబోరు పర్వతం మీద తీసుకెళ్ళి ఒక్క క్షణం రెప్పపాటు కాలంలో ప్రపంచంలో వైభవం అంతా చూపించి, ఇదిగో ఇదంతా నేను నీకు ఇస్తాను, నీవు నన్ను ఆరాధిస్తే. అప్పుడు యేసు ప్రభు అంటారు, ప్రభు అయినా నీ దేవుని మాత్రమే ఆరాధించు, ఆయనని మాత్రమే నీవు సేవించు అని వ్రాయబడి ఉన్నది. ద్వితీయోపదేశకాండంలో ఆరు పదమూడు నుంచి చెప్తారు. It is written, దేవుని యొక్క వాక్యం ఇది, ప్రభు వాక్కు అంటాం కదండి. అంటే ఏంటంటే ప్రతి ఒక్కరూ పాటించాలి అని అర్థం అన్నమాట. సైతాన్ ఒక శోధన తెచ్చినప్పుడు మనం వాక్యం అనే ఖడ్గం ద్వారా సైతానికి జవాబు చెప్పాలి, సైతాన్ని జయించాలి. యేసు ప్రభు శరీరాన్ని జయించారు. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి అని ఆయన ఎప్పుడు కూడా చింతించలేదు. కానీ దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళారనమాట. ఒక పెద్ద ఇల్లు కట్టుకోలేదండి. ఇవన్నీ నీకు ఇస్తాను, పైనుంచి దూకితే ఏమవుతుందంటే కీర్తి వస్తుందన్నమాట. ఆ కీర్తి కొరకు కూడా ఆయన ప్రాకులాడలేదన్నమాట. నాకు చాలా కీర్తి వస్తుంది పెద్ద ఇల్లు కడితే, లేకపోతే పెద్ద చర్చి కడితే అట్లా అని ప్రభు అనుకోలేదండి. లేకపోతే క్రికెట్లో గెలిస్తే కీర్తి వస్తుంది అలా అనుకోలేదు. మనం ఆది కాండంలో చూస్తే పదకొండో అధ్యాయంలో అక్కడ నిమ్రోదు, ఆ తర్వాత ప్రజలు అందరూ పెద్ద గోపురాన్ని కడదాము, మనకి పేరు వస్తుంది అని. అప్పుడు పరలోకం నుంచి ముగ్గురు దిగొస్తారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు దిగొచ్చి ఆ పనిని ఆపేస్తారనమాట. వాళ్ళ భాష తారుమారు చేస్తారు. మనం కూడా మన సొంత కీర్తి కొరకు నాకు పేరు రావాలని ఏదైనా చేస్తే అది ఇంకా దేవుడు మధ్యలోనే ఆపేస్తారండి. కానీ దేవుని మహిమ కొరకు మన దేహాన్ని అర్పించి దేవుడు మనలో పనిచేయడం, మినిస్ట్రీ అంటే గాడ్ వర్కింగ్ ఇన్ అస్, మనం కాదు, మనం ఒక పాత్ర, మనలో నుంచి ఆయన ప్రవహిస్తారనమాట. అలా ఈ లోకాన్ని మనం ప్రేమించొద్దండి. ఆ తర్వాత నేత్రాశ, ఇది కావాలి అది కావాలి, లొంగిపోకూడదు. కన్నుతో చూసిన ఆ స్త్రీ కావాలి, ఆ ఇల్లు కావాలి. అలాగే అనుకుంటాడు అహాబురాజు కూడా, నాబోతు ద్రాక్ష తోట. కానీ చివరికి అలా నాబోతుని చంపించి ద్రాక్ష తోట తీసుకుంటే దేవుని యొక్క తీర్పు ఆయన మీదకి వస్తుంది. ఆయన వంశమంతా నాశనం చేయబడుతుంది. మనవి కానివి ఏదైనా తీసుకున్నప్పుడు తప్పకుండా దేవుని యొక్క తీర్పు వస్తుందండి. ఈ కీర్తి కొరకు కానీ ఈ నేత్రాశ వద్దు. ఎలా ఉండాలంటే యేసు ప్రభుకి చెందిన వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు ఆయన మనకి కావలసినవన్నీ ఇస్తారు. అనుదిన ఆహారాన్ని, కావలసిన వస్త్రాల్ని, కావలసిన ఆహారాన్ని ఇస్తారు. కానీ ఏది మనం సంపాదించుకోవాలంటే నీతిని సంపాదించుకోవాలి. ప్రతి ఒక్క వాక్యము నీతి వాక్యం కనుక వాక్యం ప్రకారం జీవించాలి. మనం సత్యం పలకాలి, దొంగతనాలు చేయకూడదు. ఈ దేహం పరిశుద్ధమైనది, వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి. దేహాన్ని పరిశుద్ధంగా ఆయనకు అర్పించాలి. దేహాన్ని అర్పించడం ద్వారా దేవుని ఆరాధించాలి. ముగించే ముందు మనం జయించవలసిన మూడు శత్రువులని నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. అలాగే జయించిన వాళ్ళెవరు? యేసు ప్రభులాగా మరి సైతానికి లొంగిపోయి ఓడిపోయిన వాళ్ళెవరు శరీర వాంఛలకి ఒకసారి చూద్దాం. మనం జయించవలసిన మూడు శత్రువులు శరీర వాంఛలు, నేత్రాశ, జీవపు డంబం. జయించిన వారు యోసేపు శరీర వాంఛల్ని జయించాడు, ఎలీషా ధనాశని జయించాడు, నెహీమియా ఆ జీవపు డంబం కీర్తి ప్రతిష్టల్ని జయించి ఆయన ఆ ప్రజలందరితో కలిసి యెరూషలేం గోడల్ని కడతాడండి. ఓడినవారు అంటే ఈ శోధనలకి లొంగిపోయిన వాళ్ళు. సంసోను శరీర వాంఛకి లొంగిపోయాడు, గెహాజీ ధనాశకి లొంగిపోతాడు, నిమ్రోదు, నెబుకద్నెజరు వీళ్ళు జీవపు డంబం పేరొస్తుంది అని ఆ కీర్తి ప్రతిష్టలకి లొంగిపోతారు. ఆ తర్వాత ఈ మూడు శత్రువులు ఏంటి? శరీర వాంఛలు ఏంటి? శరీరంలోంచి పుట్టేవి ఎవరికి వాళ్లే మీరు చూసుకొనండి.
శరీరంలోంచి పుట్టేవి. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి. ధనికుడు చూడండి, రోజు విందులు, పట్టుబట్టలు, చివరికి నరకానికి వెళ్తాడు. అలాగే నేత్రాశ, వాళ్ళ ఇల్లు, వాళ్ళ పొలము, వాళ్ళ కారు, వాళ్ళ సెల్ ఫోన్స్, ఆభరణాలు. అహబ్ రాజు చూడండి, నాబోతు ద్రాక్ష తోటని ఆశపడతాడు, వంశమే నాశనం చేయబడుతుంది. జీవపు డంబం, అధికారము, ఆస్తులు, తెలివి. అలా అబిమెలెకు అని గిద్యోను కుమారుడు న్యాయాధిపతుల గ్రంథంలో ఈయన ఒక వేశ్యకి పుడతాడండి. గిద్యోను తండ్రి మరణించగానే ఆయన కొడుకులు డెబ్బై మందిని చంపి అధికారంలోకి వస్తాడు. కానీ తర్వాత ఆయన ఘోర మరణాన్ని పొందుతాడు. ఒక స్త్రీ మరి తిరుగటి రాయి వేసినప్పుడు తల పగిలి చేస్తాడనమాట. వీటిని మనం జయించాలండి. ముందు మన శరీర వాంఛలు, ఇవి విగ్రహాలంటే. ఆ తర్వాత రెండో రకమైన విగ్రహాలు ఏంటంటే నేత్రాశ, మన కన్నులు చూసేవి, ఈ ఇల్లు కావాలి. ఇప్పుడైతే సెల్ ఫోన్స్ అనుకుంటా, లక్ష రూపాయలు వాచ్లు, లక్ష రూపాయలు అంట, బ్యాగ్స్ లక్ష రూపాయలు అంట. అమెరికాలో ఉన్నప్పుడు చెప్తారు. ఇక్కడ కూడా ఈరోజు వేసుకుంది రేపు వేసుకోరు. అంటే అంత సైతానికి లోబడి ఉన్నారనమాట. శరీర వాంఛలు, నేత్రాశ, అలా శరీర వాంఛల్ని తృప్తిపరుస్తూ జీవిస్తున్నారంటే అది సైతాన్ ఆరాధన అన్నమాట. ఆ తర్వాత అధికారం కొరకు ఇవన్నిటినీ జయించడానికి మనకి పరిశుద్ధాత్మ శక్తి కావాలండి. మనం పరిశుద్ధాత్మకి ఎంతగా లోబడి ఉంటామో అంతగా మనము వీటిని జయించగలుగుతామన్నమాట. అందుకే మనం ప్రకటన గ్రంథంలో జయించు వానికి జీవ వృక్షపు ఫలాల్ని ఆస్వాదించే భాగ్యాన్ని ఇస్తాను, జీవ కిరీటాన్ని ఇస్తాను, మన్నాన్ని ఇస్తాను అని చెప్తారనమాట. ఇదండి జయించడం అంటే. ఇలా జయించిన వ్యక్తులు పునీతులందరూ, ముఖ్యంగా సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి అండి, తన చేత్తో ధనాన్ని ముట్టుకోలేదంట, ఒక కోటీశ్వరుడికి పుట్టి కూడా అనమాట. సో ఈ సైతాను శోధనలకి లొంగకుండా పరిశుద్ధాత్మకి మనల్ని సమర్పించుకొని, ఆయన ఒక డిఐజీ ఆఫీసర్ లాగా ఆయన మనలోకి వచ్చాడంటే ఇవన్నిటినీ కూడా లోపల పనిచేసే పిశాచులన్నీ కాల్చేసి ప్రభు కొరకు మండడానికి మనల్ని సిద్ధం చేస్తాడు. ఒక ఏలియా లాగా, ఒక జాన్ the Baptist, ఒక పౌలు అపోజల్స్ లాగా అన్నమాట. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా నాయనా, ఈ మూడు శోధనలని మేము జయించడానికి మాకు పరిశుద్ధ ఆత్మనివ్వండి ప్రభా. శరీర వాంఛలు, నేత్రాశ, జీవపు డంబం అవి సైతాన్ నుంచి వచ్చేవి కనుక సైతాన్కి లొంగకుండా నాయన ఇవన్నీ జయించడానికి పరిశుద్ధాత్మదేవ మాకు బలాన్ని, శక్తిని ఇవ్వండి. ఎలా యోసేపు జయించాడు ప్రభా, ఎలా ఎలీషా జయించాడు ప్రభా, సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి ఏ విధంగా జయించాడు, పౌలు, అపోస్తులు, పునీతులు అలా మేము కూడా ఈ లోకాన్ని జయించడానికి యేసయ్య మీరు జయించారు, అలా జయించే శక్తిని మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మనం ఎంతగా వాక్యాన్ని చదువుతామో, వాక్యానికి విధేయత చూపిస్తామో, అంతగా పరిశుద్ధాత్మ శక్తిని పొందుతాం. పరిశుద్ధాత్మ శక్తి చేత లోకాన్ని జయించగలుగుతాం. God bless you. Have a blessed day.